నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో మాజీ మున్సిపల్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ హయాంలో కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, ఈ అవినీతికి అప్పటి ఐఏఎస్లే కారణమని టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి ఆరోపించారు. నెల్లూరు ఎన్టీఆర్ భవన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. టౌన్ ప్లానింగ్, రెవెన్యూ విభాగాల్లో ఇష్టానుసారంగా అవినీతి జరిగిందని ఆధారాల్ని బయటపెట్టారు. వందల ఫైళ్లకు సంబంధించిన అవినీతిని కప్పిపుచ్చేందుకే ఐఏఎస్ ఫోర్జరీ కేసును తెరపైకి తీసుకొచ్చారన్నారు. ఐఏఎస్ కమిషనర్లు, అసిస్టెంట్ కమిషనర్లు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఆరేళ్లు ఇష్టానుసారంగా వ్యవహరించి కార్పొరేషన్కు కోట్ల రూపాయల నష్టాన్ని తీసుకొచ్చారని మండిపడ్డారు. వెంటనే సంబంధిత ఘటనపై చర్యలు తీసుకోవాలని, కార్పొరేషన్ను ప్రక్షాళన చేయాలని మంత్రి నారాయణ కోరారు.
ఆధారాలతో కూడా చూపిస్తాం. చాలా ఆధారాలతో మీ ముందరికి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు బొత్స బాబాయ్ సత్యనారాయణ, బొత్స సత్యనారాయణ, బొత్స బాబాయ్ ఏ విధంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ ఏటీఎం కార్డులు, ఎనీ టైం మనీ కార్డులుగా ఏ విధంగా బొత్స బాబాయ్ ఏ విధంగా మార్చేసాడో కూడా మీకు ఈరోజు క్లియర్గా ఒక పిక్చర్ ఇస్తా. రాష్ట్రంలో చాలా కార్పొరేషన్లు ఉన్నాయి కాబట్టి అన్నిటి గురించి మాట్లాడలేను కాబట్టి ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గురించి కొన్ని వాస్తవాలు, నిజాలు, భయంకరమైన దోపిడీ ఎలా ఉంటుందో, వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలో ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ ఈరోజు మీకు ప్రత్యక్షంగా ఆధారాలతో కూడా చూపిస్తా. మీకు అందరికీ తెలుసు మార్టగేజ్ అంటే ఏంది. మార్టగేజ్ అంటే ఆడుమానం. ఆడుమానం అంటే తాకట్టు. మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ కట్టేటప్పుడు మనం కొన్ని అపార్ట్మెంట్లు కానీ కొంచెం స్థలం కానీ కార్పొరేషన్కి తాకట్టు పెడతాం. మార్టగేజ్ మీకు అర్థం కాదు కాబట్టి నేను తాకట్టు అంటున్నా. ఈ తాకట్టు పెట్టిన ప్రాపర్టీ కార్పొరేషన్కి ఏది తాకట్టు పెడతామో, మీరు బిల్డింగ్ అంతా కంప్లీట్ చేసి ప్లాన్ ప్రకారం ఏ ప్లాన్ ఉందో ఆ ప్లాన్ ప్రకారం మీరు కట్టుంటే ఆ తాకట్టు రిలీజ్ చేయాలి. ఆ తాకట్టు రిలీజ్ చేసేటప్పుడు మీకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అని ఒకటి ఇస్తారు. ఇతను ఎవరో చాలా మంచోడు, నేను డాష్ బోర్డ్లో నుంచి డౌన్లోడ్ చేశాను. దీన్ని ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అంటాం. ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కార్పొరేషన్ ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు నువ్వు సరిగ్గా బిల్డింగ్ కట్టేవు అంటేనే ఈ ఆక్యుపెన్సీ సర్టిఫి ఓసీ సర్టిఫికేట్ అంటాం. ఆక్యు మీరు ఈకపోతే ఈ ఆనముకు దొరకద్దు అనుకున్నారా? దొరకకుండా పోతాయి అనుకున్నారా? ఇదిగోండి మీ జాతకం చూడండి, మీ జాతకాలు నేను తీసుండా. ఇటువంటి రెండు మూడు పుస్తకాలు మీరు రిలీజ్ చేసిన ప్రతి డాక్యుమెంట్ నా దగ్గర ఉంది. ఎక్కడి నుంచి తెచ్చాను తెలుసా? మనసు పెడితే వస్తాయి. ఇదిగో ఇదొక ఫైలు, ఇదిగో ఇదొక ఫైలు, అన్నీ మీకు సంబంధించిన డాక్యుమెంట్లే. మీరు చేసిన అవినీతి మొత్తం దీంట్లో ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మొత్తం అవినీతి. ఈరోజు దీనికి సూత్రధారులైన దీనికి సూత్రధారులైన I A S officers, conferred I A S officer D Haritha గారు, డి హరిత గారు దీని సూత్రధారులను కూడా నేను మనవి చేస్తున్నాను.